అభిమానులందరికీ స్వాగతం అండి. నేను ఈరోజు చెప్పబోయే కథ వరప్రసాదులు. ఇది Chandamama కథల్లో ఒక కథ. అమ్మవరము అనే గ్రామంలో కామశాస్త్రి అనే పురోహితుడు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు. అయితే అతనికి మగబిడ్డ లేడని ఎప్పుడూ అనుకుంటూనే ఉండేవాడు. ఎందుకంటే పున్నామ నరకం నుంచి రక్షించేవాడు పుత్రుడే కదా అని అతను ఎప్పుడూ అనుకుంటూ బాధపడుతూ ఉండేవాడు. అతనికి ఒక బిడ్డ, మగబిడ్డ కావాలని కోరిక ఎప్పుడూ ఉంటూ ఉండేది. ఒకసారి ఏం జరిగిందంటే, కామవరపు నగరానికి కోదాడనే గ్రామం నుంచి చిట్టుపంతులు అనే అతను కామవరంలో పెళ్లి చేయడానికి వచ్చి ఈ కామశాస్త్రి గారిని కలిశారు. పెళ్లి చేయించి వాళ్ళ ఇంటికి దిగి వాళ్ళ ఇంట్లో దిగారు. ఏం చేసేవాళ్ళండి, ఏదైనా పని ఉంటే అక్కడ పని చూసుకుని మన చుట్టాలింటికో ఎవరింటికో వెళ్ళేవాళ్ళం కదా. అలాగే మన చిట్టిపంతులు గారు కూడా అలాగే ఈ కామశాస్త్రి ఇంటికి వచ్చారు. తన బాధనంతా వ్యక్తపరుచుకున్నారు. ఏమిటంటే, నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక మగబిడ్డ కలిగితే బాగుంటుందని అనుకుంటున్నాను నేను అని చెప్పేసరికి ఆ చిట్టిపంతులు ఏం చెప్తున్నాడంటే, కోదాడ గ్రామంలో నాంచారమ్మ అనే అమ్మవారు ఉంది, ఆమె జాతర జరుగుతుంది. ఆ జాతరలో మనస్ఫూర్తిగా మనము కోరుకుని అమ్మవారి కోరికను అమ్మవారితో కోరిక కోరుకుని మనము ఆ నిప్పుల గుండం తొక్కినట్లయితే కనుక ఆ కోరిక నెరవేరుతుంది. అది జాతి మత ద్వేషాలు లేకుండా మనస్ఫూర్తిగా ఆ కోరికను కోరుకోవాలి అని కామశాస్త్రికి చిట్టుపంతులు చెప్పాడు. కోదాడ గ్రామం వెళ్ళి అక్కడ పురోహితులుంటారు, వాళ్లతో మాట్లాడి ఈ పని చేయాలి అని చిట్టిపంతులు చెప్పాడు. కామశాస్త్రి అనుకున్నాడు, నేను కూడా కోదాడ గ్రామం వెళ్ళి ఆ నిప్పుల గుండం తొక్కితే నాకు కూడా ఒక మగబిడ్డ పుడతాడు కదా, ఆ మగబిడ్డ పుట్టినట్లయితే అతను నన్ను పునామ నరకం నుంచి తప్పిస్తాడు కదా అని అనుకున్నాడు. అతను మళ్ళీ ఇలా అంటున్నాడు, గోకులాష్టమి వచ్చిన తర్వాత దశమి నాడు నాంచారమ్మ జాతర జరుగుతుంది, మీరు అక్కడికి వెళ్ళి ఇలా చెయ్యండి అని చెప్పేసి అన్నాడు. తర్వాత చిట్టిపంతులు కూడా అంటున్నాడు, నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు, తర్వాత నేను కూడా కోదాడలో నిప్పుల గుండం తొక్కితే నాకు కూడా బాగానే మంచిగా జరిగింది అని చెప్పాడు. శాస్త్రి గారు గోకులాష్టమి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. అలాగే గోకులాష్టమి వచ్చింది. ఆ రోజు ఏం చేశారంటే మన కామశాస్త్రి గారు చక్కగా శ్రీకృష్ణుడికి పూజలు అవి చేసుకుని ఆ రోజు బయలుదేరారు. అలా బయలుదేరి వెళ్తూ వెళ్తూ ఉండగా చీకటి పడిపోయింది. చిత్రాడ అనే గ్రామం వచ్చింది. ఆ గ్రామం వచ్చేసరికి అక్కడ రాత్రి అయిపోయింది. మబ్బులు కమ్ముతున్నాయి. ఆయనకి ఏం చేయాలో తెలియలేదు. చిత్రాడ గ్రామం చేరుకుని ఏం చెప్పాడంటే, నేను ఒక పురోహితుణ్ణి అని చెప్పేసరికి ఆ ఊళ్ళో ఒకళ్ళిద్దరు ఆయన చూసి ఆయన్ని చిత్రాడ పంతులు గారింటికి తీసుకెళ్లారు. చిత్రాడలో ఉన్న పంతులు గారు ఈ కామశాస్త్రిని చక్కగా ఆదరించి ఆయనకు ఉండడానికి సకల మర్యాదలు చేసి ఆయనకి నివాసాన్ని ఏర్పాటు చేశారు. చిత్రాడ పురోహితుడు ఏమంటున్నాడంటే, ఎవరండి మీరు, ఎక్కడి నుంచి వచ్చారని కుశల ప్రశ్నలు వేసేసరికి కామశాస్త్రి ఇలా చెప్తున్నాడు, ఇక్కడ కోదాడనే ఊరు దగ్గరలో ఉందంట కదా, నేను అక్కడ వెళ్దామని వచ్చాను అంటే చిత్రాడ పంతులు అంటున్నాడు, ఎందుకు వచ్చారు మీరని అంటే, నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక మగబిడ్డ పుడతాడని తెలియడంతో నేను ఇక్కడికి వచ్చి కోదాడ వచ్చి నిప్పుల గుండం తొక్కుదామని అనుకుంటున్నాను, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడనమాట. ఓహో అలాగా అని ఆ పంతులు విన్నారు. విన్న తర్వాత లోపల నుంచి ఒక పిలుపు వచ్చింది. నాన్నగారు భోజనం సిద్ధం చేశాను రండి అని ఒక పిలుపు వచ్చేసరికి ఈ పంతులు ఇద్దరు కూడా భోజనం దగ్గరికి కంచాలు అదే భోజనం ఎక్కడ పెడతారో అక్కడికి వాళ్ళిద్దరూ కూడా వెళ్ళారు. తర్వాత ఆ అమ్మాయి ఇద్దరికీ కూడా భోజనాలు పెడుతూ సర్దుతూ ఉందన్నమాట. శాస్త్రిని చిత్రాల పంతుడు ఏమంటున్నాడంటే, ఏమిటండి ఎన్ని సంవత్సరాలు పోయినా కూడా మీకు ఇంకాలాగా ఈ చాదస్తం ఏమిటి, మగబిడ్డ కావాలని కోరిక ఏమిటి, ఇదంతా ఏమిటి, ఇప్పటికే మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒకవేళ మళ్ళీ మూడోసారి కూడా ఆడపిల్ల పుట్టిందనుకో మీరు చేది చేసేది పౌరోహిత్యం, మళ్ళీ మీరు ఆ ముగ్గురు పిల్లలకి పెళ్లి చేయాలంటే మాటలా, డబ్బులు ఎలా సంపాదించగలరు, ఏమిటండి చాదస్తం, మగబిడ్డ కావాలని కోరుకోవడం ఏమిటి అని అనుకునేసరికి కామశాస్త్రికి కొంచెం బాధ అనిపించింది. అనిపించిన తర్వాత ఇంకేమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. అక్కడ భోజనాలు సిద్ధమైనాయి. ఇద్దరు కూడా కామశాస్త్రి చిత్రాడ పంతులు ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు భోజనానికని. ఒక అమ్మాయి వచ్చి భోజనాలు వడ్డిస్తుంది. వడ్డిస్తుంటే కామశాస్త్రి అడుగుతున్నాడు, నీకెంతమంది ఏంటండి పిల్లలు అనేసరికి నాకు ఒకే ఒక్క కూతురు ఈమె అని చెప్పాడనమాట. అప్పుడు రమాదేవి కల్పించుకుని, నేను ఒక్కదాన్నే మా నాన్నగారికి, మీకులాగే మా నాన్నగారు కూడా మగబిడ్డ కావాలని చెప్పేసి కోదాడ గ్రామం వెళ్ళి నిప్పుల గుండం తొక్కి వచ్చారు. కానీ అతను మా నాకు అన్నయ్య అవుతాడు. అతను ఏం చేశాడంటే ఒక ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి అతను భగవంతుల్లో ఐక్యమైపోయాడు. ఎందుకో తెలీదు, చనిపోయాడు. అతను చనిపోవడంతోనే నా తల్లి కూడా కాలం చేసేసింది. ఇంకా మా నాన్నగారు పక్కన దగ్గరగా ఉన్న ఒక అబ్బాయిని తీసుకొచ్చి చక్కగా అతనికి పౌరోహిత్యం అన్నీ నేర్పించి చక్కగా ఇంట్లో పెట్టుకుని పెంచాడు. తర్వాత అతనికి ఇచ్చి నన్ను వివాహం చేశాడు అని చెప్పిందనమాట. ఓ అలాగా అని కామశాస్త్రి అనుకుని ఊరుకున్నాడు. వారు పక్క గ్రామంలో పెళ్లి చేయించడానికని వెళ్ళారు. పున్నామ నరకం దాటించడానికి అల్లుడే కొడుకు అని రమాదేవి చెప్పింది. మాటలు అతనికి కామశాస్త్రికి చాలా జాలి కలిగించాయి. అయినా సరే భోజనం పెట్టి నన్ను ఆదరించారు కదా, వాళ్ళ కొన్ని మంచి మాటలు చెప్పాలని కామశాస్త్రి గారు అనుకున్నారు. శాస్త్రి రమాదేవితో ఇలా అంటున్నారు, అమ్మా భోజనం చేసే సమయంలో మాట్లాడకూడదు, మౌనంగానే చేయాలి. కానీ నేను ఒక మూడు విషయాలు మాత్రము నీకు చెబుతాను, వింటావా మరి అని అన్నారు. ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా సృష్టిలో అందరూ సమానమైన తెలివి గలవాళ్ళే, ఎవరూ తక్కువ కారు. ఎందుకు మేము పూజించే గాయత్రి స్త్రీ, చదువులు చెప్పే తల్లి స్త్రీ, తర్వాత సంపదనిచ్చే అమ్మ ఆమె కూడా స్త్రీయే కదా. విషయాలు మేమేమీ మర్చిపోలేదు. కానీ మనకి మగపిల్లాడు కావాలనే తాపత్రయంతో ఇలా మేము మాట్లాడుతున్నాము అని అన్నారు. ఒకవేళ అగ్నిగుండం తొక్కినా ఆడపిల్లే గనక పుట్టినట్లయితే ఆడపిల్లను కూడా మగరాయుడిలాగే పెంచుతాను అని అన్నారు కామశాస్త్రి గారు. వాళ్లకు తీసిపోరని అనిపిస్తాను, మరి అన్నం ముట్టుకుని చెప్తున్నాను. నాడు ఉదయమే కామశాస్త్రి కోదాడ వెళ్ళి చిట్టుపంతుల సహాయంతో నిప్పులుగుండం తొక్కి తన గ్రామానికి మళ్ళీ తిరిగి వచ్చేశాడు కామశాస్త్రి గారు. అన్నం ముట్టుకుని ప్రమాణం చేసిన వలనేమో లేకపోతే కాకతాళీయంగా అలా జరిగిందో ఏమో తెలియదు కానీ కామశాస్త్రికి ఒక కొడుకు ఒక కూతురు, ఒకే కాన్పులో ఇద్దరు పిల్లల్ని ఆమె కన్నది. పుట్టారు ఇద్దరు కూడా. నిప్పుల గుండం తొక్కిన సంవత్సరానికి ఒక ఆడపిల్ల మగపిల్ల పుట్టేసరికి ఊరందరూ కూడా ఈ కమల సోదరుని చూసి అందరూ గొప్పగా చెప్పుకోవడం మొదలుపెట్టారు. కమల సోదరులు ఇద్దరు కూడా అందంగా ఉండి రూపురేఖలు ఒకేలాగుండి ఊళ్ళో అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తూ ఉండేవారు. స్త్రీ ఇలా అనుకుంటున్నాడు, నిప్పులు గుండున తొక్కిన తొక్కడం వల్లేమో నాకు ఒక కూతుర్ని కొడుకుని కూడా ఇచ్చావు వాళ్ళ అని అనుకుని, అమ్మ ఇదంతా నీ చలవే నాకు ఇద్దరిని ఇచ్చిన వల్ల, అందుకని చెప్పి పిల్లలిద్దరికీ రమ శివ అని ఇద్దరికీ పేర్లు పెట్టి చాలా చక్కగా పెంచుతున్నాడు. ఎవరేమనుకుంటే నాకేమిటంటూ శివని రమని కూడా చాలా బాగా చదివించాడు ఆయన. రమలు ఇద్దరు కూడా ఒకళ్ళు మించిన ఒకళ్ళు శాస్త్రీయ పండితులు అయిపోయారు. వాళ్ళు పుట్టిన వేళ విశేషం ఏమిటో కానీ కామశాస్త్రి బాగా డబ్బున్నవాడు అయిపోయాడు. బాగా డబ్బులు సంపాదించాడు. పెద్ద కూతురికి మంచి సంబంధం కూడా వచ్చింది. అతన్ని ఆ అమ్మాయికి వివాహం చేయడంతోనే అతనికి స్థితిగతులన్నీ కూడా మారిపోయినాయి. తర్వాత చిన్నపిల్లకు కూడా చాలా సులువుగా వివాహం జరిగిపోయింది. ఇప్పుడు శివ రమ ఇద్దరు కూడా యుక్త వయసు వచ్చేసింది వాళ్ళకి. వాళ్ళ యుక్త వయసులో ఉన్నారు. ఇద్దరికీ కూడా మంచి సంబంధాలు చూసి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు కామశాస్త్రి గారు. అయితే శివ రమలు ఇద్దరు కూడా కవులు జంటలుగా ఊళ్ళో అందరికీ మంచి చక్కగా ఊళ్ళో అందరూ చక్కగా చెప్పుకుంటున్నారు, వీళ్ళెంతో గొప్ప కవులు అని అనుకుంటూ ఊళ్ళో అందరూ మెప్పు పొందుతున్నారు వీళ్ళిద్దరూ కూడా. సువుగా అనేక పద్యాలు కూడా వీళ్ళు చెబుతున్నారు. వీళ్ళు మంచి మంచి పద్యాలు చెప్పి జమీందారు గారు ఆస్థానంలో మంచి పేరు కూడా పొందారు. ఊళ్ళో అందరూ చెప్పుకోవడం విని జమీందారు గారు ఏం చేశారంటే వాళ్ళ ఆస్థానానికి కబురు పెట్టారు, వీళ్ళిద్దరినీ వాళ్ళ ఆస్థానంలోకి రమ్మని చెప్పి. వాళ్ళు చమత్కారంగా మాటలు చెప్పి పద్యాలు చెప్పి అందరినీ ఆహా ఓహో అని అనిపించుకునేలా గొప్పగా చెప్పారు. జమీందారు ఆశ్రమం ఆస్థానంలో ఒక పండితుడున్నాడు, సంస్కృత పండితుడున్నాడు. ఆయన అంటున్నాడు, వీరు నిజంగా గొప్ప పాండిత్యం ఉన్నవాళ్ళైతే మీరు తప్పనిసరిగా వీరిని ఆదరించవచ్చు అని చెప్పాడు. సంస్కృతంలో పాండిత్యం ఎలా ఉంటుందో ఏంటో ఎంతవరకు చెప్పగలరో నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి, వీళ్ళిద్దరికీ పరీక్ష పెడతాను అని అన్నాడు. ఆ సంస్కృత పండితుడు వాళ్ళని ఒక పరీక్ష పెట్టమన్నాడు. ప్రభు, వీళ్ళు ఒక సంస్కృత పదాన్ని విడగరిచి చెప్తే వీళ్ళు ఎంత గొప్పవాళ్ళో నేను చెప్తాను అని అన్నాడు అన్నమాట. మార నర పూర జార పద హార అనే పదాలతో పద్యం చెప్పమనండి, అంతేగాని దుస్సంఘాత్ హాకిం భవతి, చెడ్డవారితో కలగడం వలన మా వంటి వారికి మేలు కలుగుతుంది అని గర్వంగా మాట్లాడాడు. రమా శివలు ఏం చేశారంటే, అయితే అయ్యా మేము మీతో సరసూతూగలేని వాళ్ళము, మేమిద్దరం కూడా స్త్రీ పురుషులైన అయినప్పటికీ కూడా ఇద్దరు కలిసి ఆడవాళ్ళు ఎక్కువ మగవాళ్ళు తక్కువ కాకుండా కవిత్వం చెప్పగలమని చాటి చెప్పడం కోసము మేము ఇక్కడికి వచ్చాము, మీకు నమస్కారం చేస్తున్నాము అనేసరికి పండితుడు సిగ్గుపడిపోయాడు. మాన పూజాపహార అని మాత్రమే వాళ్ళిద్దరూ చెప్పారు. సంస్కృత కవి సిగ్గుతో తలదించుకుని, మాన అంటే మాన అంటే గౌరవము, పూజ అంటే పూజ అంటే సత్కారము, అపహార అంటే అంటే తపము అని అర్థము. చిన్నారులు నేను అడిగిన ప్రశ్నకి చాలా చక్కగా సమాధానం చెప్పారు అని మన యజమానికి చెప్పారు. పండితులు అడిగిన ప్రశ్నలకి ఈ శివారమలు చాలా చక్కగా చెప్పి జమీందారు గారి సత్కారాన్ని పొందారు. జమీందారు గారు ఈ చిన్నారుల్ని ఆశీర్వదించి వాళ్ళ ఆస్థానంలో పండితులుగా దగ్గర పెట్టుకున్నారు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. కథలో నీతి ఏమిటంటే ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఒకటే, ఇద్దరూ సమాన స్థాయిలో ఉన్నారని తెలిపేదే ఈ కథ.